నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది v furniture mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మీరు ఇన్ని Accessories ఇస్తున్నారు కదా, కంపెనీలు ఎందుకని ఇవ్వలేకపోతున్నాయి? మెయిన్ రీజన్ చెప్తానండి, వాళ్ళకి మాకు తేడా ఏంటంటే, వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇంత రిస్క్ పెట్టుకోరండి. ఇన్ని Accessories ఇవ్వాలంటే ఎంతో మ్యాన్ పవర్ కావాలి, ప్రతి ఒక్కరికి కస్టమైజేషన్ చేయలేరు వాళ్ళు. ఇప్పుడు మన దగ్గర కస్టమైజేషను పరుపులు యాక్చువల్గా వెబ్సైట్లోకి వెళ్తే 1000 రకాల పరుపులు తయారు చేసుకోవచ్చు. మనం ఇచ్చే యాక్సరీస్తో కానీ, ఫోములతో కానీ, లాటెక్స్తో కానీ కాంబినేషన్లో 1000 రకాల పరుపులు చేసుకోవచ్చు. ఆ కంపెనీలు అన్ని రకాల రిస్క్ పెట్టుకో ప్రతి ఒక్కరికి ఒక కస్టమైజేషన్ పరుపు చేయరు అసలు. వాళ్ళు ఒక పరుపు తయారు చేశారు అంటే 1 లక్ష పరుపులో, 10,000 పరుపులో, 5,000 పరుపులో తయారు చేసి ముందు స్టాక్ పెడతారు వాళ్ళ దగ్గర. తర్వాత డిస్ట్రిబ్యూటర్ స్టాక్ పెడతారు. డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి డీలర్ దగ్గరికి వచ్చింది, డీలర్ దగ్గర నుంచి కస్టమర్ దగ్గరికి వెళ్ళిద్ది. అంటే ఒక పరుపు తయారు చేసిన తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి మినిమంగా ఫాస్ట్ మూమెంట్ అంటే 6 నెలలు, స్లో మూమెంట్ అంటే 3 సంవత్సరాలు పట్టింది. ఇప్పటికీ మాకు 3 సంవత్సరాల క్రితం కంపెనీ పరుపు మా దగ్గర ఉన్నాయి, అర్థం చేసుకోండి. అందుకని వాళ్ళు అన్ని రకాల పరుపులు తయారు చేయలేరు. రెండోది, వాళ్ళకి అవన్నీ పెట్టాలంటే బోల్డ్ అంత ప్లేస్ కావాలి, బోల్డ్ అంత మనుషులు కావాలి, బోల్డ్ అంత ఇన్వెస్ట్మెంట్ కావాలి. మా దగ్గర ఏమి లేదు, ఫోములు ఉంటాయి. ఎవరే పరుపులు అయితే వెబ్సైట్లో బుక్ చేసారో ఆ పరుపును ఆ రోజుకి ఆ రోజు తయారు చేసి 24 గంటల్లో డెలివరీ ఇచ్చేస్తాం. వాళ్ళు అట్లా కాదు, స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, కాస్ట్లీ మెటీరియల్ తగ్గించేసి ఈపీ షీట్ పెడతారు. ఎక్కువ పర్సెంటేజ్ ఈపీ షీట్ పెడతారు. అది రూపాయి, latex 100 రూపాయలు, అంత తేడా ఉంటుంది క్వాలిటీ విషయంలో. ఆ రూపాయే మీ దగ్గరికి వచ్చేసరికి 100 రూపాయలు అయింది, ఖర్చులన్నీ వేసుకొని ఇంతమంది ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ. మనం ఏం చేస్తున్నాం, అవన్నీ బడ్డన పడకుండా Accessories రూపాన మీకు ఇస్తున్నాం. ఎందుకంటే కంపెనీలతో పోటీ పడాలి అంటే మనం రేటు తక్కువ అనిపించుకోకూడదు, క్వాలిటీ ఎక్కువగా ఉండాలి. కాబట్టి మనం లైఫ్ పెంచాలి. ఇప్పుడు కంపెనీ పరుపు బాగలేని ఎంతోమంది వీడియోలు చేస్తాం, అయినా కంపెనీ పరుపులు కొంటారు. మా పరుపు కొన్ని ఒక్కళ్ళైనా బాగలేదంటే అది చెడుగా వచ్చేసింది. అందుకని మేము పరుపును కూడా క్వాలిటీ పెంచాలి. క్వాలిటీ పెంచిస్తున్నాము, మళ్ళీ లైఫ్ ఉంచాలి. అలాగే మిమ్మల్ని మీరు పనుకుంటే మీకు కంఫర్ట్గా ఉండాలి. ఇప్పుడు కంపెనీ పరుపు 50,000 70,000 పెట్టి పరుపు కొంటారండి, నిద్ర పట్టట్లేదు, ఎవరేం మాట్లాడరు, కంపెనీలు రిటర్న్ ఏం తీసుకోవు. రిటర్న్ తీసుకోమంటే ఏమనేది, దీని లోపల ఏం ప్రాబ్లం ఉందో చెప్పండి మేము తీసుకుంటాం అనేది. ఒకవేళ ఉంటే దానికి వేరే వంక చేతులు, అది వేరే మ్యాటర్. మా దగ్గర అట్ట కాదు, పరుపు మీద నిద్ర పట్టకపోయినా మమ్మల్ని అడుగుతారు. అందుకనే కంఫర్ట్ ఇవన్నీ, ఈ latex పిల్లోస్, దుప్పట్లు, బెడ్షీట్లు, టాపర్లు, ప్రొటెక్టర్లు ఇవన్నీ ఎందుకు అనుకున్నారు? పరుపు లైఫ్తో పాటు మీ కంఫర్ట్గా నిద్ర పట్టాలి, అది మాకు తెలుసు. ఒక కస్టమర్గా నేను ఆలోచిస్తాను కాబట్టి ఇన్ని రకాల Accessories మీకు ఇస్తున్నాం. వాళ్ళకి అసలు ఇలా చేసి అమ్మాలని ఆలోచన ఉండదండి. ఎంతసేపటికి మిషనరీలు పెట్టేస్తారు, టకటక ఈపీ షీట్లు, ఫోములు, అన్ని ఫోములు తయారు చేసేయటమే. ప్రకృతి మీద ఆధారపడరు. ఇప్పుడు natural latex కావాలంటే అది రబ్బర్ చెట్టుకి వెళ్ళాలి, కట్ చేయాలి, ఆ రబ్బర్ రావాలి, దాన్ని మోల్డింగ్లో పోయాలి, దాన్ని ఉడికించాలి ఇడ్లీలాగా, అప్పుడు latex షీట్ వచ్చింది. వాళ్ళు అలా చేయరు. ఫోము ఒక లారీ ఫోమ్ కొంటారు, ఆ లారీ ఫోమ్ మిషనరీలో పోసి 10 లారీలు ఫోములు వచ్చేస్తాయి, 10 లారీలు వచ్చేస్తాయి. ఎంత వాళ్ళకి ఎంత స్పీడ్ అయిపోయింది, ఎంత ప్లేస్ తక్కువ, ఎంత లాభం వచ్చింది చూడండి. వాటిని ఏం చేస్తారు, ప్యాకింగ్ చేసి అమ్మేస్తూ ఉంటారు. రకరకాల హీరో బొమ్మ పెడితే 10,000 పెరుగుద్ది, హీరోయిన్ బొమ్మ అయితే 15,000, క్రికెటర్ స్టార్ అంటే 20,000. ఫోటో మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవటం మీకు తెలియట్లా. వాళ్ళు పరుపుతో పాటు హీరో హీరోయిన్ బొమ్మ అమ్ముతారు, నేను పరుపుతో పాటు Accessories అమ్ముతాను, అంతే తేడా. అలాగే 3in1 latex మీద నేను ఒక వీడియో చేశానండి, అది చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోద్ది నేను చేసిన పని ఏంటనేది.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం 3in1 latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, 3in1 కి ఇన్ని Accessories వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ Accessories అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి 2 natural latex pillows, 4 pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది. దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయెట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద 20% యాడ్ చేస్తారు. దాని బదులు 2 ఇంచ్ latex వెళ్ళిపోతుంది. మేము 4 ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం 3in1 latex mattress అయితే మ్యాట్రెస్ తో పాటు 2 natural latex pillows with inner covers, 4 pillow covers, 1 comforter, 1 duvet cover, 2 elastic bed sheets, a high density natural 2 inch latex topper, protector and 4 pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? 3in1 లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call 9392912609.
ఈ వీడియోలో నేను చెప్పింది 100% నిజం అండి. 100% ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. V furniture mall app download చేసుకోండి, లేకపోతే varamlatex.comలోకి వెళ్ళి మా 3in1 latex book చేసుకోండి. ఎన్నో రకాల Accessories పొందండి. మా యాప్ అనేది ఓన్లీ బిజినెస్ యాప్ కాదండి, సోషల్ అవేర్నెస్, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉన్నాయండి ఈ వీడియోలో. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3in1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.